Pranav, మీదేమి మీరేమన్నా స్ట్రగుల్ అయిందా? ఇ- అబ్బా, this is so painful అన్న సిచ్యువేషన్ ఏదైనా ఉందా?
We started the project in twenty twenty two August.
హ్మ్.
It's December twenty twenty five now. And Pujit చెప్పినట్టు నాని అన్నకి ఆ యాక్సిడెంట్ అవ్వడం was a very unfortunate, but despite all those obstacles he overcame it and he pushed. And then ఈ విఎఫ్ఎక్స్ ప్రాబ్లమ్స్ కానీ whatever are happening, ఇవన్నీ we know we know what problems the project faced, and they were all extremely valid and you know normal for a project of ఈ స్మాల్ స్కేల్.
Yeah.
అంటే థింగ్ ఏంటంటే మేము ఒక చిన్న ప్రాజెక్ట్ కానీ we're trying to do something very big,
Very big.
హ్మ్.
very ambitious thing చేస్తున్నాం. So in many ways this is this is a Baahubali to us.
హ్మ్.
అంటే we're trying to give you guys larger than life experience with a very small budget that we have అనమాట.
yeah! అంతే. అంతే.
సో న్యాచురల్లీ టైం పడుతుంది. అండ్ ఒక ఫిలిం మేకర్గా ప్రణీత్ అన్న కానీ అండ్ ప్రొడ్యూసర్గా నాని అన్న కానీ they spend lots of times in the background to make sure to ensure that the project is going to be made. But మాకు యాక్టర్స్గా we're off on many days కదా, మాకు జస్ట్ షూటే, షూట్ వర్కే.
హ్మ్. అవును.
Other days we're just sitting there waiting.
హ్మ్.
So for us project is isn't moving forward in terms of release date ఇంకా రావట్లేదు రావట్లేదు అనేది it's very tough thing emotionally.
Yeah. అవును.
హ్మ్.
ఎందుకంటే at the end of the day everyone wants to be out there.
yeah!
అంటే మేము ఒక ఆప్షన్ ఉన్నాం అసలు ఇండస్ట్రీకి అని తెలియాలి కదా.
అవును. చేసిన వర్క్‌ని చూపించాలి కదా!
సో చాలా ఎమోషనల్ అండ్ మెంటల్ స్ట్రగల్స్ ఉంటాయి అన్డౌటెడ్లీ. That okay ఒక చిన్న చూపు చూస్తారు మమ్మల్ని. సో ఈ త్రీ ఇయర్స్ చాలా ఫేస్ చేస్తాం ఎమోషనలీ.
అయ్యో!
బట్ ట్రైలర్ చూసాక అదంతా పోయిందండి.
మాకు కూడా నిజంగా.
యా, అంటే seriously even like closest of my friends were like అసలు ఎక్స్పెక్ట్ చేయలేరా మీరు ఏదో పతంగ్ పతంగ్ అంటున్నారు కానీ ఏంది ఆ పతంగ్ షాట్స్ ఏంటి కైట్ షాట్స్ మస్తు అనిపించింది.
యాహ్!
అండ్ they openly said అరే లైక్ ఇది కానీ థియేటర్లో నాకు ట్రైలర్లా ప్లే అయింది అనుకో when I'm
హ్మ్.
హ్మ్.
watching a movie and if I didn't know you I want to watch this movie రా, లైక్ గ్యారంటీ. అరే నాకు థియేటర్కి వెళ్ళాలనిపించింది, నువ్వు ఉన్నావు అని కాదు, if I even even if I didn't know you నాకు వెళ్ళాలనిపించింది, మీ కష్టం అంతా తీరిపోద్ది అని ఆశిస్తున్నా అన్నాడు. సో యా
ఖచ్చితంగా తీరిపోతుంది. మాకు కూడా ఆ వైబ్, ఆ ఎనర్జీ నచ్చే మేము కూడా వెయిట్ చేస్తున్నాం.
చాలా యా. <laughs>
సచ్ ఎ ఫ్రెష్ స్టోరీ, ఎంత బాగుంది వైబ్ అని చెప్పేసి.
యాహ్!
మీరు.